హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం కూరగాయ మొక్కలకి, పండ్ల మొక్కలకి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇద్దాము. మనము 5-6 రోజులు అయింది కదండి శనగ చెక్క నానబెట్టి. ఈ 5-6 రోజుల నుంచి వర్షం పడుతుంది, అందుకని ఇవ్వలేదు. వర్షం పడిన తర్వాత కూడా మట్టి తేమగా ఉందండి మొక్కల్లో, అందుకని ఒక రోజు 2 రోజులు ఆగాను. ఈరోజు మంచిగా ఎండొచ్చింది, అందుకని ఈరోజు శనగ చెక్క లిక్విడ్ ఇద్దాము మొక్కలకి. శనగ చెక్కని ఈ గుండిగలో నానబెట్టాము. మనం చూడండి ఎలా పెట్టామో మూత, గాలికి పోకుండా రాయి కూడా పెట్టాను. ఇలా పెట్టుకోవాలండి మూత. కలుపుకుందాము. 5-6 రోజులైంది కదండి, బాగా నానింది. మొత్తం కలవాలి. ఇప్పుడు ఈ లిక్విడ్ని వాటర్లో డైల్యూట్ చేసుకుందాము. బాగా కలిసింది, తిప్పాను. 3 బకెట్లు వాటర్ తీసుకున్నానండి. ఈ 3 బకెట్లలో డైల్యూట్ చేసుకుందాము లిక్విడ్ని. బాగా కలుపుకోవాలి. ఈ లిక్విడ్ని డైరెక్ట్గా వాటర్లో డైల్యూట్ చేయకూడదండి, మనం వడపోసుకోవాలి. చూడండి ఎలా ఉన్నాయో, ఇవన్నీ వడపోసుకోవాలి. ఇప్పుడు బకెట్లో వడపోస్తున్నా.
వడపోసి ఇవ్వాలండి మొక్కలకి ఈ లిక్విడ్ని. వడపోయకుండా డైరెక్ట్గా ఇచ్చేస్తే మట్టి గట్టి పడిపోతుందండి. ఇది గట్టిగా ఉంటుంది ఈ చెక్క, అందుకని డైరెక్ట్గా ఇస్తే చూడండి ఇలా ఇది మొత్తం మట్టిలోకి వెళ్ళిపోతే మట్టి గట్టి పడిపోతుంది ఈ శనగ చెక్కలాగానే. అందుకని వడపోసుకుని ఇవ్వాలి మొక్కలకి. ఇంకొకటి పోస్తున్నా. ఇలా ఇవ్వాలండి లిక్విడ్ పలచగా. ఒక్కొక్క బకెట్లో 3 మగ్గులు పోస్తున్నా. ఇంకో మగ్గు కూడా పోసుకుందాం. ఇలా అంటూ ఉండాలండి, అంటూ ఉంటేనే పడతాయి, లేదంటే ఇవన్నీ అడ్డు వస్తాయి. ఇలాంటి నెట్ ఒకటి తీసుకొని వడపోయండి. దీనిలో 3 మగ్గులు పోసానండి ఈ బకెట్లో. ఈ బకెట్లో కూడా పోసుకుందాము. 3 బకెట్లలో వడపోసాను. ఒక్కొక్క దానిలో 3 డబ్బాలు పోసానండి. ఇలా వడపోసుకుని ఇవ్వాలి మొక్కలకి. ఈ వేస్ట్ అంతా డబ్బాలు వేసానండి. ఇది మళ్ళీ మనం వాటర్ పోసుకుని నానబెట్టుకోవచ్చు, ఇది వేస్ట్ కాదు.
ఇంకా మంచి లిక్విడ్ తయారైందండి మొక్కలకి. శనగ చెక్క లిక్విడ్ ఇది. మొత్తం కలుపుకుందాము 3 బకెట్లు. ఈ శనగ చెక్క లిక్విడ్ చాలా బలం అండి మొక్కలకి. ఈ లిక్విడ్లో మంచి పోషకాలు ఉంటాయి. మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి. వేర్లు కూడా స్ట్రాంగ్గా బలంగా ఉంటాయండి. ఈ లిక్విడ్ ఇస్తే మంచి బలము వేర్లకి కానీ మొక్కలకు కానీ. దీనిలో ఎక్కువగా ఉంటాయండి ఎన్పికే, నత్రజని, భాస్వరం, పొటాషియం, ఈ మూడు చాలా ఎక్కువగా ఉంటాయండి. అందువల్ల మొక్కలకి చాలా బలము, మొక్కలు చాలా హెల్దీగా ఉంటాయి. అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి. పూల మొక్కలకి, కాయగూర మొక్కలకి, పండ్ల మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు మనం. పూత, పిందె, కాయలు, పండ్లు, పూలు బాగా వస్తాయండి. మొక్క కూడా పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతుంది. వేళ్ళు కూడా బలంగా స్ట్రాంగ్గా ఉంటాయండి. చాలామంది మస్టర్డ్ కేక్ వాడతారు కదండి మొక్కల కోసం బలానికి. మస్టర్డ్ కేక్ కన్నా మూడింతలు ఎక్కువ ఉంటుందండి ఎన్పికే. అందుకని మొక్కలకి చాలా బలము. పూత, పిందె బాగా రావాలన్నా, కాయలు పెద్ద సైజులో రావాలన్నా, పువ్వులు గుత్తులు గుత్తులుగా రావాలన్నా కూడా ఈ లిక్విడ్ బాగా పనిచేస్తుంది. మస్టర్డ్ కేక్ కన్నా కూడా చాలా బాగా పనిచేస్తుందండి ఈ శనగ చెక్క. శనగ చెక్కలో ఎక్కువ పోషకాలు ఉంటాయి మస్టర్డ్ కేక్ కన్నా కూడా. అందుకని ఇది చాలా బలము, మూడింతలు బలం అండి మస్టర్డ్ కేక్ కంటే శనగ చెక్క లిక్విడ్. మొక్కలు కూడా ఆరోగ్యంగా పచ్చగా బాగా పెరుగుతాయి. ఇప్పుడు ఈ లిక్విడ్ మొక్కలన్నిటికీ ఇచ్చేద్దాము మనము. కాయగూర మొక్కలకి, పండ్ల మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి ఇచ్చేద్దాము. మళ్ళీ దీని మీద మూత పెడుతున్నానండి. ఇవి సరిపోకపోతే మళ్ళీ కలుపుకుందాము. పండ్ల మొక్కలకి ఇస్తున్నా. చెర్రీ మొక్కకి ఇస్తున్నా.
నిమ్మ స్వీట్ లెమన్కి ఇస్తున్నా. దానిమ్మ మొక్కలకి ఇస్తున్నా. విరజాజికి ఇస్తున్నా. విరజాజి చూడండి ఎలా ఉందో, ఎంత పచ్చగా ఉందో మొక్క. కొమ్మల్ని కట్ చేశాక బాగా పెరిగింది. మల్లె మొక్కకి ఇస్తున్నా. రోజు మల్లి ఇది. ఇది గులాబీ, కాశ్మీర్ గులాబీ. మల్లె మొక్కల సీజన్ వస్తుందండి. ఇంకా మల్లె మొక్కల్ని బాగా కేర్ తీసుకోవాలి. ఇంకా కాశ్మీర్ గులాబీ మొగ్గలు వస్తున్నాయి చూడండి, మొగ్గలు రెండు ఉన్నాయి. స్టార్ ఫ్రూట్కి ఇస్తున్నా. ఈ కాయలు పెద్ద సైజులో రావాలండి మనకి. కాగడ మల్లెకి ఇస్తున్నా. ఈ లిక్విడ్ వల్ల పచ్చగా ఉంటాయండి మొక్కలు, చాలా బలము మొక్కలకు కూడా, చాలా హెల్దీగా పెరుగుతాయి. జామ మొక్కకి ఇస్తున్నా. కనకాంబరాలకి ఇస్తున్నా. చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో కనకాంబరాలు. ఇంకా బుయ్యాలండి పూలు.
మిరప మొక్కలు రెండు ఉన్నాయండి ఇక్కడ, రెండింటికి ఇస్తున్నా. సొరపాదుకి ఇస్తున్నా, ఇంకొకటి ఇస్తా. పెద్ద టబ్బు కదండి, రెండు ఇస్తున్నా. బెండ మొక్కలకి, వంగ మొక్కలకి ఇచ్చేద్దాము. ఇవి టమాటా మొక్కలు. చూడండి పూత ఎలా వచ్చిందో. టమాటా మొక్కలు బాగా వచ్చాయండి పూత. ఈ టబ్బులో బీర, కాకర పెట్టామండి. బీర ఒక్కటే వచ్చింది, కాకర రాలా, మళ్ళీ పెట్టాలి. బీరకు కూడా ఇచ్చేసా. బెండ మొక్కలకి ఇస్తున్నా. ఈ శనగపిండి చెక్కని వారానికి 10 రోజులకి అట్లా ఇస్తూ ఉంటే మొక్కలు హెల్దీగా పెరుగుతాయండి. కాయగూర మొక్కలు, పాదులు ఇవన్నీ మొక్కలకి చాలా బలం కదా ఈ శనగ చెక్క.
కొన్ని పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, కాయగూర మొక్కలకి అన్నిటికీ ఇచ్చేసానండి శనగ చెక్క లిక్విడ్. ఈ శనగ చెక్క లిక్విడ్లో NPK ఎక్కువ ఉంటుందండి. నత్రజని, భాస్వరం, పొటాషియం ఈ మూడు బాగుంటాయి. అందువల్ల మొక్కలు హెల్దీగా గ్రీన్గా పెరుగుతాయి. పూత పిందె బాగా వస్తాయండి. కాయలు కూడా పెద్ద పెద్ద సైజులో వస్తాయి. పువ్వులైతే గుత్తులు గుత్తులుగా పూస్తాయండి. ఇంకా చాలా పూల మొక్కలు ఉన్నాయి, వాటికి ఇవ్వాలి. వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుందండి, అందుకని ఇప్పుడే ఇస్తాను వాటికి కూడా. మీరు కూడా శనగ చెక్క లిక్విడ్ని మీ మొక్కలకి వాడండి. మీ మొక్కలు కూడా హెల్దీగా గ్రీన్గా పెరుగుతాయి.